హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటా కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఏంటంటే మునక్కాడతో పచ్చిమిర్చితోటి మునక్కాడ ఇగురు చేసుకుందాము. ఈ మునక్కాడలు వచ్చేసి అంటే పసురు పోవాలని చెప్పేసి లైట్గా బాయిల్ చేసామన్నమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. మునక్కాడలు లైట్గా బాయిల్ చేసుకున్నాం కదా. టమాటో వచ్చేసి 2 తీసుకున్నాను. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇది మెయిన్ అన్నమాట. ఇందులో వచ్చేసి అల్లము, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, పసుపు ఇది వేసాను అనమాట. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను అనమాట. అల్లము, వెల్లుల్లి ఇవన్నీ కలిపి వేసాను. అయితే ఫైన్గా అంటే కొత్తిమీర కూడా వేసాను ఇందులోనే. సాల్ట్ కూడా తగినంత వేసాను అనమాట. కాకపోతే ఏంటంటే ఫైన్గా కాకుండా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది పోపు వేసుకోవడానికి కొద్దిగా మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకుందాం. ఇది వేసామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఆల్రెడీ ఇవి రెండు నేను లైట్గా వేపేసి పెట్టుకున్నాను. పోపులో వేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఏంటంటే పోపు వేసేటప్పుడు ఒక 4-5 గింజలు మెంతి గింజలు వేసేసుకుందాము. ఎందుకంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేద్దాం. ఏంటంటే ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. ఎండుమిర్చి వచ్చేసి ఇలా నల్లగా ఉన్నాయనుకుంటున్నారా? ఇది ఏంటంటే మన ఆర్గానిక్ అనమాట, మన గార్డెన్లోవి. అంటే మిర్చి వచ్చిన తర్వాత డ్రై చేసుకొని కొంచెం స్టోర్ చేసుకున్నాం అనమాట. అందుకని ఆర్గానిక్ కాబట్టి ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు టమాటో వేసేద్దాం.
ఈ టమాటో అనేది కొద్దిగా పచ్చివాసన పోయి కాస్త మగ్గే వరకు ఇలాగా తిప్పేద్దాం. ఇప్పుడు మినపప్పు శనగపప్పు కూడా వేద్దాం. ఇంకోటి ఏంటంటే ఇందులో కొబ్బరి వేసాం కదా, పచ్చి కొబ్బరి అనేది నేను ఒక టెంక మాత్రం అంతా వేసాను అనమాట. మొత్తం అంటే హాఫ్ కొబ్బరి అంతా వేసేసాను ఇందులో. అంటే దీనికి వచ్చేసి పచ్చి కొబ్బరి అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది, అలా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి పసుపు కూడా వేసాను అనమాట. పసుపు సాల్ట్ కూడా తగినంత వేసాను. ఇప్పుడు ఏంటంటే ఇందులో పోపులు వేసేద్దాం దీన్ని. ఈ మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమం అంతా పచ్చివాసన పోయేదాకా ఇలాగా మిక్స్ చేసుకుంటూ వేపేసుకుందాం. అయితే ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఇది వచ్చేసి పచ్చివాసన అనేది పోయిందనమాట. ఇప్పుడు ఇందాక మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి అవన్నీ, నేను అందులో కొంచెం వాటర్ వేసి తిప్పాను. ఆ వాటర్ ఇందులో వేసేద్దాం. ఇంకొద్దిగా వేసేద్దాం. దీన్ని ఒకసారి ఇలాగా మిక్స్ చేద్దాం. ఇదేంటంటే కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. చూసారా కలర్ఫుల్ ఎలా ఉందో. ఆల్రెడీ ములక్కాడ వచ్చేసి హాఫ్ బాయిల్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇందులో ములక్కాడలు కూడా వేసేద్దాం. కాసేపు క్యాప్ పెట్టేసి బాయిల్ చేద్దాం. అంటే కాస్త బాయిల్ అవ్వాలి కదా, అందుకని క్యాప్ అయితే పెట్టేద్దాం.
ఇంకోటి ఏంటంటే ఈ క్యాప్ పెట్టడం కూడా అది మనం బాయిల్ అయ్యేటప్పుడు ఇట్లా మీదకి వచ్చేస్తుంది అనమాట, ఇలాగా ఎగిరి. అందుకని చెప్పేసి క్యాప్ పెట్టామనుకోండి అందులోనే అంటే బాయిల్ అవుతుంది అనమాట, అక్కడే రొటేషన్ అవుతూ బాయిల్ అవుతుంది. ఒకసారి చూద్దాము క్యాప్ తీసి. క్యాప్ పెట్టామంటే అలానే పెట్టొద్దు అనమాట, అప్పుడప్పుడు తీసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అనేది మాడిపోద్ది అనమాట. అందుకని ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్ మనం పల్లి ఆయిల్ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి నేను ఆయిల్ అనేది కొంచెం తక్కువనే వేసాను అనమాట. ఒకవేళ టేస్ట్ ఇంకా బాగా రావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ తక్కువ అనేది మీ చాయిస్ అనమాట. చూసారు కదా, ఇలాగా బాయిల్ అవ్వాలన్నమాట. అంటే ఆయిల్ అనేది ఇలా పైకి రావాలి. అలాంటప్పుడు ఏంటంటే పచ్చివాసన అనేది పోయిన తర్వాతనే ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ములక్కాడ ఉంది కదా, ఇవి వేసేద్దాం. దీన్ని వచ్చేసి మెల్లగా అంటే స్లోగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ముక్క అనేది చెదిరిపోకుండా మిక్స్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఆల్వేస్ ఈ కర్రీ అనేది నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారా, రెడీ అయిపోయింది. ఇలాగ కొంచెం కరివేపాకు అనేది వేసేసుకుందాం, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అనమాట. స్టవ్ అనేది కట్టేద్దాం. తర్వాత చిమ్నీ కూడా ఆపేద్దాం. చూసారా, ఇది వచ్చేసి మనకి రైస్లో అంటే చాలా బాగుంటుంది అనమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది, ఫ్రై రైస్లో కూడా బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. ఇది ఇంకోటి ఏంటంటే మనకి ఇందులో వెరైటీస్ చాలా ఉన్నాయి. నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. చాలా వరకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు ఇలా కూడా చేస్తారా అన్నట్టు చూసి నేర్చుకుంటారు, చేసుకొని తింటారు. కాబట్టి నేను ఇలా చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. ఇంకోటి ఏంటంటే ఇది నా స్టైల్లో నేను రెగ్యులర్గా ఇలా చేస్తాను కాబట్టి నేను నా స్టైల్లో చూపిస్తున్నాను అనమాట.